Hi friends, welcome to Vasi ruchulu. ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. చింతపండు పులిహోరకి కావలసిన పదార్థాలు: చింతపండు, ఆయిలు, మినప్పప్పు, ఆవాలు, పచ్చెనపప్పు, సాల్ట్, పసుపు, వేరుశనగ పప్పులు, తర్వాత చూడండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఈ రెండు కూడా ఇలా హెడ్స్ కట్ చేశాను. వేయించేటప్పుడు అందులోకి ఆయిల్ పోయి టేస్టీగా ఉంటాయి. తర్వాత చింతపండు ఇంత తీసుకున్నా. ఇది పులుసు తయారు చేసుకొని ఇలా పెట్టాను. నేను పావు కిలో రైసు ఉడికించి పెట్టుకున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. అందులోకి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది చూడండి. 5 ఎండుమిర్చిని వేస్తున్నా. ఎండుమిర్చిని ఇలా కొద్దిసేపు వేయించుకుందాం. ముందుగా నేను పోపు రెడీ చేస్తున్నా, ఎందుకంటే అది చింతపండుతో కలిపితే మెత్తబడిపోతాయి గింజలు. చూడండి, వేరుశనగ పప్పులు వేస్తున్నా. ఇవి కూడా ఇలా కొద్దిసేపు కలుపుకోవాలి. ఇప్పుడు మినపప్పుని వేస్తున్నా. చూడండి, పచ్చెనగపప్పును కూడా వేస్తున్నా. మొత్తాన్ని ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆవాలు 2 స్పూన్లు వేస్తున్నా. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి, ఏగింది, తాలింపు ఏగింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం వేయించి పెట్టుకున్న తాలింపుని ఇలా బౌల్లోకి తీసుకొని పెట్టాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ వెలిగించాను. ముందుగా మనం వేయించి పెట్టుకున్న బాండిలోనే ఈ చింతపండు పులుసుని వేస్తున్నా. ఇందులోకి 2 స్పూన్లు పసుపు వేస్తున్నా. కళ్ళుప్పు తీసుకున్నాను, ఇది కూడా 3 స్పూన్లు వేస్తున్నా. ఈ మొత్తాన్ని ఇలా కలుపుకొని కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చిన దాకా ఉడకబెడతా. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు నేను తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేస్తున్నా. 5 తీసుకున్నాను. కాడలు కూడా అలాగే ఉంచా చూడండి, ఎందుకంటే ఇటు పట్టుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెడుతున్నాను. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి చూద్దాం. చూడండి, దగ్గరకు వస్తుంది. ఇప్పుడు నేను ఇందులోకి ఆయిల్ వేస్తున్నా. ఒక స్పూను ఆయిల్ వేసాను. మనకి కొంచెం దగ్గరకు వచ్చిన దాకా దీన్ని ఉడకనిద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, పులుసు దగ్గర పడింది. మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుద్ది. చింతపండు దగ్గర పడేటప్పుడు గుజ్జు అడుగు అంటుద్ది కాబట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మిరపకాయలు కూడా కలర్ చేంజ్ అయినాయి. పులుసు దగ్గరికి వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, పులుసు కొంచెం ఆరింది. ఇప్పుడు నేను వండి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇలా మనం కలుపుకోవాలి. ముందుగా పులుసులో అన్నం కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నవి వేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అన్నాన్ని ఇలా కలుపుకున్నాము. ముందుగా చేసుకున్నది వేయించి పెట్టుకున్న ఇవన్నీ కూడా వేస్తున్నా. వేసిన తర్వాత మళ్ళీ మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కరివేపాకుని 3 రెమ్మలు తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఇలా వేసుకొని కలుపుకోవాలి ఇంకొకసారి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర రెడీ అయింది. మనం ఇది తినబోయేటప్పుడు కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ అవసరాన్ని బట్టి కొంచెం కలుపుకోవాలి.